రాలేదు. కానీ వాళ్ళ మతం రంగు ఉగ్రవాదాన్ని మనం మానవత్వంతో దాని మీద మనం పైచేయి సాధిద్దాం. ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన విషయం. ఎందుకంటే ఉగ్రదాడి అనేటువంటిది ఉగ్రదాడి అతను చెప్తున్నాడు సుధాన్ జైన్. ఇలాంటి పరిస్థితుల్లో ఉగ్రవాదానికి మతం లేదు. మనం గ్రహించాల్సిన విషయం ఇది ఒక మతానికి సంబంధించిన విషయం కాదు, వ్యతిరేకమైనటువంటి చర్య. దాన్ని హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా, సిక్కులైనా ఎవరైనా సరే ముక్తగా ఉగ్రదాడి జరిగినప్పుడు జాతి మొత్తం నిలబడి ఖండించాల్సింది పోయి దీనిలో కూడా సోషల్ మీడియాలో గోధి గోధి మీడియాలో ఇది దాడి చేసింది ఎవరు, పేర్లడికి కొట్టారా, ఎవరు, మరి ఒక పైశాచిక ఆనందం పొందేటువంటి కార్యక్రమాలు ఏదైతే చేస్తున్నారో చాలా సిగ్గుచేటు. దయచేసి ఇలాంటి కార్యక్రమాలు చేయవద్దని గోధి మీడియాని కానీ సంఘ
ప్రజానీకమైనటువంటి అక్కడికి వెళ్తాం, టూరిస్టులకు వెళ్తా ఉంది ఆనవాయితీ అనేటువంటి ఆనవాయితీ కోసం వెళ్ళేటువంటి వాళ్ళు దాడి చేసింది ఎవరైనటువంటిది మనందరికీ తెలుసు. ఇది టీఆర్ ఎప్పుడైతే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయగానే అది ఏర్పాటు మన.
నిన్న జరిగినటువంటి చాలా బాధాకరమైన విషయం. ఇది ఒక భారతదేశమే కాకుండా ఎక్కడైతే మానవత్వం కలవటువంటి మహామనుషులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఎంతో చింతిస్తున్నారు, బాధపడుతున్నారు. మరి అటువంటి సంఘటనలు జరగకూడదని చెప్పి మరి కాశ్మీరు మహానగరం అది ఎంతో అందాలమైనటువంటి నగరం అది. అక్కడికి ఎంతోమంది పర్యాటకులు ఆహ్లాదకరంగా వాతావరణాన్ని చూసి అక్కడికి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. అటువంటి ప్రదేశంలో నిన్న జరిగినటువంటి దాడి ఎందువల్లంటే అటువంటి మానవ మృగాలు, వాళ్ళని మృగాలే అనాలి, అటువంటి మృగాలు చేసినటువంటి ఆ యొక్క మరణకాండను ఇవాళ మనం అందరం కూడా ఎంతో బాధతో మరి దాన్ని మనం అందరం ఖండించాలి. ఎందువల్లంటే వాళ్ళ మచిలీపట్నంలో ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ఈ యొక్క ప్రదేశంలో మచిలీపట్నంలో రాజుపేట షాదీఖానా రాజుపేట మన మసీద్ దగ్గర మౌలానా ఆజాద్ గారి స్తూపం దగ్గర ముస్లిం సోదరులందరూ కూడా అదేవిధంగా అన్ని పార్టీకి సంబంధించినటువంటి వారు వైఎస్ఆర్ కానీ, టీడీపీ కానీ, సిపిఎం కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ అందరూ కలిసి ఇక్కడ ముస్లిం సోదరులందరికీ కూడా ఖండించడం జరిగింది కొవ్వొత్తుల ర్యాలీ. ఎందువల్లంటే అక్కడ జరిగినటువంటి మహాకాన్ ప్రాణ నష్టాన్ని మనం ఎవరు కూడా తీసుకురాలేము.
కాశ్మీర్ పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడిలో చనిపోయినటువంటి ఇరవై ఎనిమిది మంది మృతులకు ముందుగా వాళ్ళందరికీ కూడా సంతాపం తెలియజేస్తూ, మళ్ళీ ఈ రోజున మచిలీపట్నంలో కొవ్వొత్తుల ర్యాలీ ప్రదర్శన ఇవాళ అఖిలపక్షం తరపున ముస్లిం సమైక్య వేదిక తరపున ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అనేక మంది ముస్లిం సోదరులే కాకుండా అనేక మంది ఇతర కులస్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అలా నిజంగా రాష్ట్రంలో ఉన్నటువంటి భద్రత కానివ్వండి, కాశ్మీర్లో మళ్ళీ కేంద్రంలో ఉన్నటువంటి బలగాలు కానివ్వండి, ఎందుకంటే పక్కనే ఉన్నటువంటి పాకిస్తాన్, మళ్ళీ అక్కడ పక్కన ఉన్నటువంటి దాయాదు దేశం మనకు ఉన్నటువంటి ఆ తగాదాలు ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో ఆ ప్రాంతంలో ఉన్నాయి, మరి టెర్రరిజం అక్కడ ఏ విధంగా ఉన్నాయి, లష్కరే తోయిబా అనేటువంటి ఉగ్రవాద సంస్థల యొక్క కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది ఇంటెలిజెన్స్ వాళ్ళకి ముందే ఇలాంటి ఏదో దాడి జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయని ఇంటెలిజెన్స్ చెప్పినా కూడా వీళ్ళు పూర్తిగా కేంద్ర బలగాలు అక్కడ వైఫల్యం చెందారు. చెందటం వల్లే ఈ యొక్క దారుణం జరిగింది. దీనికి కేంద్రం బాధ్యత వహిస్తూ కేంద్రం కేంద్ర మంత్రులు రాజీనామా చేయాలని కోరుతూ డిమాండ్ చేస్తున్నారు.
అక్కడ ఉన్న మిలిటరీ సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్ ఉంది. అనేక నివేదికలు ఇచ్చింది ఏమని, ఇక్కడ దాడులు జరగవచ్చు అనేటువంటి చెప్పిన టెర్రరిస్టులు చర్య జరగవచ్చు అని చెప్పినప్పుడు కూడా అక్కడ ప్రభుత్వం వైఫల్యం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం వైఫల్యంగా చెప్తున్నాం. అదేవిధంగా ఈనాడు చూసినట్టయితే అది వాడు చెప్తున్నారు టీఆర్ఎఫ్ సంబంధించినట్టు the resistance front సంబంధించిన మనం చూసినట్లయితే వాళ్ళు ఈ కార్యక్రమం మేమే చేస్తామని చెప్తున్నారు. వాళ్ళకి అనుబంధ సంస్థ ఎవరికంటే లష్కర్ తోయిబా సంస్థ సంబంధించినటువంటి దాదాపు ఏంటి అంతక్రితం మనం చూసాం రెండు వేల పంతొమ్మిదిలో దాదాపు పుల్వామా దాడులకు సంబంధించి చూసినట్టయితే దాదాపు నలభై నాలుగు మంది అయినటువంటి ప్రజల్ని కాల్చేయటం జరిగినటువంటిది టెర్రరిస్టులు. కాబట్టి ఇలాంటి కార్య కార్యక్రమం సంబంధించింది ప్ర యావత్ దేశ ప్రజలందరూ కూడా, ప్రపంచ ప్రజలందరూ కూడా ఇలాంటి టెర్రరిజం అనేది ఖండించాలి. అట్లాగే దానికి కేంద్ర బిందువైనటువంటి సమగ్ర విచారణ జరిపించి దోషులమైన తగిన చర్య తీసేయాలి. తొందరగా రిపోర్ట్ తొందరగా రావాలని కోరుతున్నాం. అట్లా మత సామరస్యం వర్ధిల్లాలి. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాం దురదృష్టవశాతం ఏంటంటే కొన్ని రాజకీయ పక్షాలు, కొన్ని మత సంస్థలు కేవలం ఏంటంటే ఇది ఇస్లామిక్ సంస్థలు చేస్తున్నారు అనేటువంటి వాళ్ళ మీద ఏంటంటే దాడి చేసే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఉగ్రవాదులటువంటి వాళ్ళందరూ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని మత సంస్థలు చేస్తుంది. ప్రజలు ఖచ్చితంగా వాటిని ఖండించాలని మేము చెప్తున్నాం.
మహమ్మద్ ప్రవక్త కూడా అహింసా పద్ధతితోనే ఇస్లాంని జయించారు. అదే కోణంతో ముస్లిం సోదరులందరూ కూడా అహింసావాదంతోనే ఈ రోజున మరి కోతుల ప్రదర్శన నిర్వహించారు. దురదృష్ట దురదృష్టం ఏంటంటే నిన్న జరిగినటువంటి ఉగ్రదాడికి కొంతమంది గోదీ మీడియా సభ్యులు కానీ, ఆ సంఘ పరివారికి చెందిన వ్యక్తులు కానీ మరి అక్కడ ఉగ్రవాదులు కాల్పులు జరిపే ముందు పేర్లు అడిగి నువ్వు హిందువా నువ్వు ముస్లింలా అని అడిగారు. మరి ముస్లింలు అంటే వదిలేశారు, హిందువులు అంటే కాల్చేశారు అని ఈ దేశం మొత్తం విచారంలో ఉంది. ఈ రోజున దేశం అంతా కూడా బాధలో ఉంది. నూట నలభై కోట్ల మంది బాధపడతా ఉంటే ఇందులో కూడా మీరు రాజకీయాలు ఆలోచించి ఇందులో కూడా ఏ విధంగా ఒక పైశాచికమైనటువంటి ఆనందం ఎలా పొందాలి అనేటువంటి ఉద్దేశంతో ఆర్ఎస్ఎస్ కానీ, సంఘ్ పరివార్ కానీ, బీజేపీ కానీ, గోదీ మీడియా కానీ చేస్తున్నటువంటి మరి గోబెల్స్ ప్రచారం ఏదైతే ఉందో చాలా సిగ్గుచేటైనటువంటి చర్య, సిగ్గుపడాల్సిన విషయం మీకు.
ప్రపంచ దేశాలన్నీ కూడా దిగ్భ్రాంతి చెందుతున్నాయి. ఎందుకంటే సాంకేతిక పరిజ్ఞానం గత పద్నాలుగు సంవత్సరాల నుంచి చాలా అమోఘంగా పెరిగింది. కానీ మన దేశం దౌర్భాగ్యం అంటే కేంద్ర ప్రభుత్వం ఆ సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకోకుండా నిఘా సంబంధించిన వాళ్ళు వారి చర్యలు కూడా నెగ్లెక్ట్ చేసి ఈ దుర్ఘటన జరగడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి ఉగ్రవాద చర్య జరగకపోవడానికి జరగకుండా ఉండాలంటే కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఉగ్రవాదులను గుణపాఠం చెప్పాలి. అదేవిధంగా మనకున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం అమోఘమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం ఇప్పుడు. వెంటనే స్పందించి ఉగ్రవాదులు ఎక్కడెక్కడ స్థావరాలను ఆ స్థావరాలను అణిచివేయాలని, అదేవిధంగా దేశంలో ఈ కాశ్మీర్ అనేది మొదటి నుంచి మనకు చిన్నప్పటి నుంచి అనుకుంటున్నాం పాకిస్తాన్తోనే మనకి తగు. ఆ పాకిస్తాన్కి మంచి గుణపాఠం చెప్పి పాకిస్తాన్లో ఉగ్రవాదుల్ని పోషించే కాకుండా చేయాలని పనులు చేసుకుంటూ, అదేవిధంగా ఇరవై ఎనిమిది మంది భారతీయులు వారు విహారయాత్రకు వెళ్ళి అదేవిధంగా హనీమూన్కి వెళ్ళినటువంటి ఒక జంట కూడా ఆ విధంగా వారు బలి అయిపోయారంటే ఉగ్రవాదుల్లో ఇది ఎవరి ఎవరి బాధ్యత వహించాలి? బాధ్యత వహించవలసిన ఎవరు? అందరు తెలిసిన కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వారి గుణపాఠం చెప్పాల్సింది కోరుకుంటూ జై హింద్.